పులి, ఒక పులి పంజా విసిరితే ఎలా ఉంటుందని అదే హరిహర వీరమల్లు అనమాట.
ఆ ట్రైలర్ చూసారు కదా, మీకు ఏ షాట్ బాగా నచ్చింది?
ఎక్సలెంట్. అవునండి. అంటే ఒక షాట్ అంటే మళ్ళీ దానికి అంటే సినిమా అంతా కష్టపడి తీశారండి. బట్ సినిమా అంటే సపోజ్ 2 గంటలున్నర సినిమా వచ్చిందనుకో, ట్రైలర్ వచ్చి ఒక 60 సెకండ్స్ అనుకున్నాం. 60 సెకండ్స్ ఎంత కష్టపడితే ఎన్ని చేసి, అందుకని ఇది నచ్చింది అది నచ్చిందని కాదు, నాకైతే అంతా నచ్చింది.
పవన్ లుక్స్ ఎలా ఉన్నాయి?
లుక్స్ కొత్త లుక్స్ ఆల్రెడీ సీఎం గారు అయ్యాక అంటే కొంచెం ఆ ఒడిదుడుకులతోటి కొంచెం బయట అయితే కొంచెం కదా గ్లామర్ అటు ఇటు తగ్గిన సినిమాల్లో మరి సూపర్.
చావా రేంజ్ హిట్ అవుతుంది.
ఇంకా అంటే వెయిటింగ్ అండి. మొత్తం జనసేన నాయకులు మొత్తం ఆంధ్ర ఓలేండి, మొత్తం తెలంగాణ అన్ని చోట్ల కూడా మంచి హల్చల్ చేస్తారు. ఫుల్ మాల్గా మొత్తం చరిత్ర తిరిగి రాస్తుంది.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మన పవర్ స్టార్ నీడ చంపేస్తాడు అని చెప్పి క్రిష్ గారితో డౌట్ ఉండే, ఎందుకంటే ఆయన సినిమాలు అన్నీ మొత్తం లాస్ట్ హీరోలు చంపేస్తాడు కదా. కాకపోతే ట్రైలర్ మాత్రం ఒక ప్రామిసింగ్ అనిపించింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి థియేటర్కి వెళ్ళాలి అని అనిపించింది. పవర్ స్టార్ గారి కోసం వెళ్తాము, కాకపోతే అరే ట్రైలర్ చూసినాక అరే ఒకసారి చూడవచ్చు సినిమా ఎట్లుందా ఏందని చెప్పేసి మూవీ అయితే నాకైతే ట్రైలర్ అయితే నాకు చాలా బాగా పాజిటివ్గానే ఉన్నది వైబ్స్. కాకపోతే చూడాలి మళ్ళీ ఎట్లుంటుందో. లుక్స్ పరంగా కూడా నెగిటివ్ వస్తుంది, చూడాలి సినిమా చూస్తే కానీ మనం ఏం చెప్పలేము.
అదే ట్రైలర్లో ఉన్న షార్ట్స్ ఎట్లా అనిపించినాయి కొన్ని?
నాకు మెయిన్ థింగ్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఒకటి, ట్రైలర్లో ఒక షార్ట్స్ అయినా ఫైట్స్ అయినా సరే బాగా అనిపించింది. సో ఇక వెయిటింగ్ ఫర్ the movie అంతే.
అంటే నాకు ట్రైలర్ చూసినా కొద్ది మళ్ళీ చూడాలనిపించింది. ఒక 3-4 సార్లు అయితే ట్రైలర్ చూసిన భయ్యా. నిధి అగర్వాల్ కోసం ఇంకో 2 సార్లు చూడొచ్చు అనమాట, అట్లా ఉంది. ఫైట్ల గురించి కాదు బ్రదర్, సినిమా అనేది ఒక లెవెల్ అయితే నిజంగా హరిహర వీరమల్లు అనేది వేరే లెవెల్. ఆ స్టోరీకి ఆ లైన్కి పవన్ కళ్యాణ్ గారు అయితేనే ఇండస్ట్రీలో న్యాయం చేయగలరు. వేరే వాళ్ళకి ఎవరికైనా ఆ క్యారెక్టర్ వైజ్ కానీ ఆ స్టోరీ కానీ ఖచ్చితంగా కనెక్ట్ కాదు. ఈ
ఫైట్స్ అని ఎలా ఉన్నాయి?
అన్న ఎలా ఉంది హరిహర వీరమల్లు సినిమా ఎలా ఉంది?
సినిమా మామూలుగా లేదు భయ్య, చాలా బాగుంది. కుత్త ర్యాంప్ ఆడిచ్చిండు పవన్ కళ్యాణ్, మాస్ లుక్లో అద్దరు కొట్టేశాడు భయ్య. ఏమన్నా యాక్టింగ్ బ్రదర్ అసలు నిజంగా. అంటే ఇప్పుడు డిప్యూటీ సీఎం గురించి అని కాదు, ప్రతి అంటే సినిమాకి తన యాక్టింగ్ కానీ తన ఇంకా అంటే పెంచుకుంటా పోతుంది కానీ కాంప్రమైజ్ కానీ తగ్గుతలేడు అసలు.
థియేటర్ దద్దరిల్లిందా?
అసలు సీఎం డిప్యూటీ సీఎం గారి తాలూకంటే మామూలుగా ఉంటుందా?
అంటే ఆ స్టోరీకి తగ్గ లుక్స్ లేవని అంటున్నారు, సినిమాలు ఎలా అనిపించింది?
ఏ లేదు బ్రదర్, అసలు ఆ మీస కట్టు కానీ ఆ రోషం కానీ ఆ ఫైట్స్ కానీ ఆ కర్ర తిప్పే విధానం కానీ సినిమా థియేటర్లో చూస్తే రచ్చ రచ్చ అనమాట. ఇక చూసుకో ఫ్యాన్స్ ఎట్లా ఉంటారు, కొట్టేసుకుంటారు.
అన్న, ఆ గుర్రం మీద సీన్ వచ్చి ఎట్లా అనిపించింది? మెరుపులు వస్తూ ఆ పాట వచ్చే సీన్.
సాంగ్ అదే చెప్తున్నా, అది నాకు ఆ లుకింగ్ వైజ్లో is the best look అనమాట. ఆ గుర్రం మీద ఎంట్రీ అది వేరే లెవెల్ అనిపించింది. ప్రతి షాట్ కూడా ఎంట్రీ షాట్ లెక్క కనిపించింది. లుకింగ్ వైజ్గా సూపర్.